Welcome to Bunny's trending YouTube channel. ఈరోజు మనం చేసుకోబోయే ఐటమ్ వచ్చేసి స్పాంజ్ కేక్. పిల్లలకి చాలా ఇష్టమైన స్పాంజ్ కేక్ ఇంట్లోనే మంచిగా రెడీ చేసుకోవచ్చండి మనము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? 1 cup maida, 3/4 of oil, 1 cup sugar, baking powder, 4 eggs, vanilla essence, tutti frutti. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని మనము దాంట్లోకి 4 ఎగ్స్ వేసేసుకుందాము. సేమ్ ఏ కప్పుతో అయితే మనం మెజర్మెంట్ చేసుకుంటామో అదే కప్తో అన్నీ మనం మెజర్ చేసుకుని వేసుకోవాలి. ఒక కప్ తీసుకుని సేమ్ అదే కప్తో షుగర్ వేసేసుకుందాం. ఇప్పుడు ఈ రెండిట్ని మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఈ రెండు మంచిగా మిక్స్ అయిపోయినాయి అండి. మంచిగా బీట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏ కప్తో అయితే మనం షుగర్ని తీసుకున్నామో అదే కప్తో మనం మైదా కూడా తీసుకుని దీంట్లో వేసుకుందాము. ఇప్పుడు మైదా వేసేసాం కదా, దీన్ని ఒకసారి మళ్ళీ మంచిగా బీట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఆయిల్ కూడా వేసేసుకుందాం. 3/4 ఆఫ్ ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ బదులు మనం బటర్ కూడా యూస్ చేయొచ్చండి, బటర్ కూడా వేసుకోవచ్చు, సేమ్ మెజర్మెంట్. ఇప్పుడు వెనీలా ఎసెన్స్ వేసుకుందామని చిన్న స్పూన్ వెనీలా ఎసెన్స్. ఇప్పుడు baking powder same 1 spoon baking powder కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మనము కేక్ గిన్నె తీసుకుని దాంట్లో ఒకసారి ఆయిల్ రాసేసుకుని మైదా వేసుకుని డస్ట్ చేసేసుకుందాము. ఇప్పుడు కేక్ది బ్యాటర్ అంతా దీంట్లో వేసుకుందాము. ఒకవేళ కలర్ వేసుకునే వాళ్ళు అయితే సగమే వేయాలి, హాఫ్ వేసుకోవాలి క్వాంటిటీ, హాఫ్ పక్కన పెట్టేసుకోవాలి. లేదు ఫుల్ వేసుకోవాలి అనుకుంటే ఫుల్ వేసేసుకుని టూటీ ఫ్రూటీ వేసేసుకోవచ్చు. ముందుగా కేక్ గిన్నెది ఇది కొంచెం ఇసుక వేసుకుని అది 10 minutes pre heat చేసుకుని ఇది వేసుకోవాలి. మేము కలర్ వేసుకుంటున్నాం కాబట్టి హాఫ్ బ్యాటరే మేము దాంట్లో వేసుకున్నాం, ఇంకో హాఫ్ బ్యాటర్లో మేము కలర్ వేసుకుని పక్కన పెట్టేసుకున్నాం. ఇది కొంచెము మంచిగా ఉడికిన తర్వాత అప్పుడు మనం మిగతా సగం బ్యాటర్ పైన వేసుకోవాలన్నమాట. లేదు మాకు కలర్ వద్దు అంటే సేమ్ మొత్తం అంతా వేసేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మేము టూటీ ఫ్రూటీ కూడా వేసేసుకున్నాం. మొత్తం ఈ ప్రాసెస్ అవడానికి 45 minutes to 50 minutes పడుతుంది.
సిమ్లోనే పెట్టుకుని మంచిగా చేసుకోవాలి. ఇప్పుడు ఉడికిందా లేదా అని కేక్ మనం చెక్ చేయడానికి టూత్ పిక్ కానీ నైఫ్ కానీ పెట్టుకుని చూసుకుంటే మనకి తెలిసిపోతుంది. ఇప్పుడు కేక్ మంచిగా అయిపోయిందండి. మనం తీసేసుకుని చల్లగా అయ్యే వరకు పెట్టుకోవాలి. తర్వాత మనం కేక్ పీసెస్ని కట్ చేసుకోవచ్చు. కేక్ పీసెస్ కట్ అయిపోయినాయండి. మెత్త మెత్తగా స్పాంజీగా మంచిగా మనకి కేక్ అయిపోయింది. పిల్లలు ఎంతో ఇష్టపడేగా స్పాంజీ కేక్ రెడీ అయిపోయిందండి. ఇంట్లోనే మనం ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మన కేక్ మంచిగా రెడీ అయిపోయిందండి. మీకు కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.